అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే నమస్తే అండి. ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, వాళ్ళకి కోపం వచ్చినప్పుడు, వాళ్ళకి బాధ వచ్చినప్పుడు ఫస్ట్ ఆ కోపాన్ని, ఆ ఆవేదనని, ఆ ఆగ్రహాన్ని చూపించేది ప్రభుత్వం మీదనే, పాలకుల మీదనే. అందుకే వాడు వీడు అని కూడా అంటారు. ఏ వాడు వచ్చాడు, వీడు వచ్చాడు, వాడేం చేయలేదు, వీడేం చేయలేదు అని చాలా కోపంగా ఆవేశంగా అంటారు, శాపనార్థాలు పెడతారు ప్రజలకి. ఇక్కడ విజయవాడ వరదల్లో ప్రభుత్వం మొదటి మూడు రోజులు ఫెయిల్ అయింది. ఆ తర్వాత ఒక ప్లాన్ ప్రకారం రంగంలోకి దించారు, అందుతున్నాయి. ఇప్పుడు పర్వాలేదు, నిత్యావసరాలు అందిస్తున్నారు. పాతిక కేజీలు బియ్యంతో పాటు రకరకాల నిత్యావసరాలు అందిస్తున్నారు. ఇప్పుడిప్పుడే గాడిన పడుతుంది ఆ ప్రాంతం. మరోవైపు వర్షాలు, జోరు వానలు, వర్షాలు ఇంకా తగ్గట్లా. బుడమేరు గండ్లు పూడ్చి గండ్లు పూడ్చారు. సో ప్రజలు అంటే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే, కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతిపక్షాల వల్లే ప్రతిపక్షాల వాళ్ళు వెళ్ళి ఆ కష్టానికి తోడు వాళ్ళ కోపాన్ని పెంచి వాళ్ళని ప్రభుత్వం మీద రెచ్చగొట్టడం రాజకీయం. అది సాధారణంగా జరిగే రాజకీయం. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టంలో ఉన్న కోపాన్ని రాజకీయంగా వాడుకుందామని ప్రతిపక్ష విపక్ష పార్టీలకు చెందిన నాయకులు వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని తిట్టిపోయడం రాజకీయం. కానీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళే ప్రజలు కష్టాల్లో ఉన్నారని తెలిసి, కోపంలో ఉన్నారని తెలిసి వెళ్ళి మాట్లాడి వాళ్ళని వాదార్చడం, ఎస్ మేం ఫెయిల్ అయ్యాం అని ఒప్పుకోవడం బాధ్యత, ధైర్యం. ఆ బాధ్యత మొయ్యడానికి ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారు. విజయవాడ వరదల్లో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అలా ఎవరండి ఒప్పుకుంటారు? అవును, మేము పూర్తి స్థాయిలో చేయలేకపోయాము, చేస్తున్నాము, మేము ప్రయత్నం చేస్తున్నాము, అక్కడ గండ్లు పూడ్చుతున్నాము, ఇక్కడ ఈ ప్లానింగ్ చేసామని ఎవరండి చెప్తారు? ఎవరండి రోజులో పద్దెనిమిది గంటలు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తారు? ఎవరండి రోజుకు మూడు గంటలే పడుకొని మూడు గంటల పాటు అధికారులతో రివ్యూ చేస్తారు? వరదలు వచ్చినప్పుడు ఎక్కడో కూర్చొని లేదంటే హెలికాప్టర్లో తిరిగి చేయడం ఆయన చేతకాక వారం రోజుల నుంచి, వారం రోజులు అంటే దాదాపుగా ఆరు రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు దినచర్య అదే. పూర్తిగా ఎక్కడెక్కడ కష్టం ఉందో, ఏ ఏ ఏరియా అయితే బుడమేరు ముంచిందో, ఏ ఏ ఏరియా అయితే ఈ వరద ప్రభావిత ప్రాంతంగా గుర్తించబడిందో అది మొత్తం తిరిగేశాడు ఆయన. మేబీ ఆయన రాజకీయ చరిత్రలో ఇంతకుముందు ఎప్పుడూ విజయవాడ నగరంలో ఇంతగా తిరిగి ఉండడు ఆయన. నలభై ఐదేళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఇంత ఇంత డెప్త్గా విజయవాడ నగరాన్ని తిరగల. ఆయన సీఎంగా గతంలో కూడా పనిచేశాడు, ఎప్పుడూ తిరగల. ఇప్పుడు తిరిగాడు ఆయన. ఎందుకు? కష్టంలో ఉన్నప్పుడు తిరగడం గొప్పతనం. కష్టంలో ఉన్నప్పుడు చాలామంది తప్పించుకుంటారు, అది మానవ సహజం.
మానవ సహజం, అందులోకి రాజకీయ నాయకులకి అదొక లక్షణం, సాధారణంగా రొటీన్ లక్షణం అది. రాజకీయ నాయకుల్లో ఉండే లక్షణం ఏంటంటే ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు మాటలు చెప్పి పై పై మాటలు చెప్పి తప్పించుకోవడం. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలే, పై పై మాటలు చెప్పి తప్పించుకోలే, రిస్క్ చేశారు, ధైర్యంగా ఫేస్ చేశారు, ప్రజలను ఫేస్ చేశారు, ప్రజలను ఎదుర్కొన్నారు, ప్రజల యొక్క కోపాన్ని ఎదుర్కొన్నారు, ప్రజలకు తనను ప్రశ్నించే హక్కు కల్పించారు. అది గొప్పతనం. సో ఇక్కడ ఫెయిల్ అయిందా, ఫెయిల్ అయ్యారా సక్సెస్ అయ్యారా అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అవ్వలేదు. ఒక డెబ్భై ఐదేళ్ల వయసులో కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ రోజుకి పద్దెనిమిది గంటల పాటు జనంలో తిరగడంలో నూటికి నూరు శాతం ఆయన సక్సెస్ అనకుండా ఇంకేమంటాం? సో అందుకే అంటే నేను ఇంతకాలం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని దగ్గరగా చూశాను, ఆయన పరిపాలన గురించి తెలుసుకున్నాము, ఇంతకుముందు కూడా మనం ఉన్నాం. కానీ ఎందుకో మరి ఇప్పుడు చంద్రబాబు గారు ఈ వయసులో ఇంకా బాధ్యతలు మోస్తున్నారు, ఇంకా రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నారు. అందుకే ఇంటర్నల్గా కూడా అతన్ని చూసి మిగిలిన మంత్రులందరూ కూడా ఇన్స్పైర్ అవుతున్నారు. లేకపోతే రామానాయుడు గారు చూడండి, నాలుగు రోజుల నుంచి బుడమేరు వాగు దగ్గరే అక్కడే స్టే చేశాడు ఆయన. అలాగే మిగిలిన ఎమ్మెల్యేలు కొంతమంది, మంత్రులు కొంతమంది, ఐఏఎస్లకు ఐపీఎస్లు కూడా కొంతమంది ఇన్స్పైర్ అవుతున్నారు. అరే పెద్ద ఆయన ఆ వయసులో ఆయన ఉన్నాడు, మనం ఉండటానికి ఏమిటి అని అనుకుంటున్నారంట. అది చంద్రబాబు గారు ఫీల్డ్లోకి దిగడం వల్ల జరిగిన లాభం అది. అరే ఆయనే ఉన్నాడు, మనం ఉండటానికి ఏంటి అనేది వచ్చింది. ఒకవేళ ఆయన లేడు అనుకోండి, ఆయన ఆఫీస్లో ఉండి కబుర్లు చెప్పాడు అనుకోండి, మీరేముంది మీరు ఆఫీస్లో ఉండి ఎన్నైనా చెప్తారు, ఇక్కడికి దిగండి తెలుస్తుంది అనే మాటలు వస్తాయి. కానీ ఆ మాటలు రాకుండా ఆయన దిగడం, నేరుగా చూడడం, మ్యాప్ పట్టుకోవడం, సమస్య ఏంటి, సొల్యూషన్ ఏంటి, సో సొల్యూషన్ ఇమీడియట్గా కానివ్వండి, లేట్ అయినా ఓకే ప్రజలకు నేను చెప్పుకుంటా, మీకు ఎన్ని టైం ఎంత టైం పడుద్ది, ఎన్ని గంటలు పడుద్ది, ఏమైనా లేట్ అయితే నేను ప్రజలకు చెప్పుకుంటా, ఆ ఏరియా సాయం అందలేదా నేను వెళ్తా, నేను వెళ్ళి వాళ్ళని ఫేస్ చేస్తా, వాళ్ళని నేను చెప్పుకుంటా, అవునమ్మా సాయం అందలేదు, అందించలేకపోయాం, ఇస్తాం అని చెప్పుకుంటా. సో అలా ఫేస్ చేసే ధైర్యం ఎవరికి ఉంటుంది? ఏ పాలకుడికి ఉంటుంది? ఏ ఏ ఏ సీఎంనైనా చూడండి, నాకు తెలిసి దేశంలో ఎవరు ఇలా చేసి ఉంటారేమో. సో ఇది పొగడాల్సిన అవసరం లేదు, పొగడ్త కూడా కాదు, జరిగిందే చెప్పా. విజయవాడ నగరంలో గత వారం రోజులుగా మనం కళ్ళారా చూసిందాన్ని ఒప్పుకొని తీరాలి. ఈవెన్ కరుడుగట్టిన వైసీపీ వాళ్ళైనా సరే ఈ విషయంలో చంద్రబాబు గారిని అప్రిషియే అప్రిషియేట్ చేసి తీరాలి. Thank you.